నిన్న ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డిని బొచ్చుకుక్క అంటూ స్టేషన్ ఘానాపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యలపై నేడు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఈ నెల 27వ తేదీన ఎల్కతుర్తిలో brs party అధినేత కేసీఆర్ బహిరంగ సభ నేపథ్యంలో జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నేడు జనగామ మండల brs party నాయకులు కార్యకర్తలతో సన్నాహక సమావేశం నిర్వహించగా సమావేశానికి ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అనంతరం మాట్లాడుతూ brs party దయతో గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఓ గుంటనక్క నన్ను ఒక బొచ్చు కుక్క అంటూ విమర్శిస్తున్నాడని, అవును నేను కుక్కనేనని, నా మీద నమ్మకం ఉంచి నన్ను గెలిపించిన ప్రజలను నాయకులను కాపాడుకోవడానికి కాపల కుక్కలా పనిచేస్తానని అన్నారు.
జై తెలంగాణ, జై brs, జై జనగామ. ఆ పక్కనున్న దగ్గర మాట్లాడి చెప్పిండు, పల్లరాజరెడ్డి బొచ్చు కుక్క లాంటి మొత్తం అని చెప్పేసి మాట్లాడు. అవును, నేను కుక్కనే, డౌట్ ఏం లేదు. నా యొక్క జనగామ ప్రజలు కానీ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కానీ వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకి కాపలా కుక్కలాగుంటా. అదేవిధంగా ఇతని యొక్క భూములు మీకు తెలుసు, 16 నెలల్లో ఎట్లా ఉన్నదో వాళ్ళందరూ కూడా ఇలా భూములు వందల ఎకరాలు వేల ఎకరాలు ఇలా ముసలితనానికి మొత్తం అటవీ భూమి ఉంటే కూడా మొత్తం చేసి ఆ అటవీ భూమిని కూడా మొత్తం కూడా కబ్జా చేద్దామని చెప్పేసి ఒక 25 ఎకరాలు ఒకరి మీద, 25 ఎకరాలు ఒక పేరు మీద ఇలా చేసుకున్నారు. మరి ఆ భూములు కాపాడటానికి ఖచ్చితంగా రేస్ కుక్కలానే ఉంటా, ఖచ్చితంగా రేస్ కుక్కలా కూడా ఆ భూములను కాపాడటానికి చేస్తా. నేను బొచ్చు కుక్కని కావచ్చు, రేస్ కుక్కని కావచ్చు, విశ్వాసం ఉన్న కేసీఆర్ గారికి brs పార్టీకి విశ్వాసం ఉండే కుక్కనే ఖచ్చితంగా. నీలాగా మాత్రం గుంటె నక్కని మాత్రం కాదు, నీలాగా గుంటె నక్కని కాదు. ఖచ్చితంగా ఆ కుక్కకుండే విశ్వాసం ఉన్నది, ప్రజలను కాపాడుకునే కాపల కుక్క లక్షణాలు ఉన్నాయి, నిన్ను ఎదిరించే రేస్ కుక్క లక్షణాలు ఉన్నాయి. నీలాగా గుంట నక్కలాగా మాత్రం ఉండదని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. నన్ను విమర్శించిన వాళ్ళని లేకపోతే వాడేదో బాగుందని చెప్పేసి ఎవరు ఏం చేస్తుండ్రో మొత్తం ఇక్కడ ప్రజానీకానికి తెలుసు, స్టేషన్ ఘన్పూర్లో తెలుసు, ఇక్కడ తెలుసు. అందుబాటులో ఉంటున్నా లేదా, వాళ్ళ సమస్యలు చేస్తున్నా లేదా, నువ్వు తిడితే నీలానే తిట్టడానికి ఏదో తిట్టి చేయడం కాదు. ఖచ్చితంగా తిట్లను కూడా దీవెనలుగా స్వీకరిస్తా. నా పనులు మొత్తం కూడా వచ్చే 5 సంవత్సరాల కాలంలో కూడా, మిగిలిన 5 సంవత్సరాల కాలం కూడా ఏ విధమైన నా మీద ఆశీర్వాదం ఇచ్చి నా మీద నమ్మకంతో విశ్వాసంతో నాతో పాటు ఉన్నారో మీ అందరితో కూడా అడుగడుగునా ఉంటా, అదే విశ్వాసం కనపరుస్తా, మీ పనులు చేయడానికి మీ వెంట ఉంటా. నిన్న ఒకరు వచ్చి పక్కన అంటుండు, ఈ పల్లరాజుడు కొత్తగా ఎమ్మెల్యే, పక్కనున్న వాళ్ళతో నేను నేర్చుకోవాలి, పక్కన అభివృద్ధి బాగా చేస్తున్నాడు అని చెప్పేసి. నేను ఆ పక్కన లాగా చేయాలంటే పక్కనున్న వాళ్ళు ఏం చేయాలో ఉన్నవాటిని ఆపేసిండ్రు.
గన్పూర్కి మున్సిపాలిటీ వస్తుంటే ఆపేసిండ్రు, డిగ్రీ కాలేజ్ వస్తే ఆపేసిండ్రు, లిఫ్ట్ ఇరిగేషన్ వస్తే ఆపేసిండ్రు, 100 బెడ్ హాస్పిటల్ వస్తే ఆపేసిండ్రు, నవాపేటకు లైనింగ్ వస్తే ఆపేసిండ్రు. నేను వచ్చినా చేసుకుంటే అప్పటిదాకా వద్దని చెప్పేసి ఆపేసిన చరిత్ర వాళ్ళది. మనది ఉన్నట్లయితే పని చేసుకున్న చరిత్ర మనది. వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గర నేర్చుకోవడానికి ఏం లేదు. బ్రహ్మాండంగా నీళ్ళు వచ్చినాయి. ఇవాళ ఎందుకు నీళ్ళు రావట్లే? గోదావరిలో కావాల్సిన నీళ్లు, ఆ నీళ్ళని ఆపడానికి కావాల్సిన సమ్మక్క సాగర్ లో సమ్మక్క సాగర్ కట్టిండ్రు కేసీఆర్ గారు. ఆ సోర్స్ పాయింట్ నుంచి భీమ్ గన్పూర్ రావాల్సిన మోటార్లను, పంపులను పెట్టినాం. భీమ్ గన్పూర్ నుంచి చలివాగు రావాల్సిన పంపులను పెట్టినాం. చలివాగు నుంచి ధర్మసాగర్ రావాల్సిన పంపులను కూడా పెట్టినాం. ఆ ధర్మసాగర్ నుంచి గండిరామారావు పెట్టినాం. గండిరామారం నుంచి బొమ్మకూరు పెట్టినాం. బొమ్మకూరు నుంచి మీ దాకా కాలువలు కూడా పెట్టినాం. నీళ్లుండి, పంపులుండి, మోటార్లుండి, చెరువులుండి, కాలువలుండి అది నడిపించడానికి కావాల్సిన 1 కోటి రూపాయలు ఇవ్వలేని చేతగాని చవట దద్దమ్మ ప్రభుత్వం ఇవ్వలేదు. 6 నెలల నుంచి 6 కోట్లు ఇవ్వకపోతే 34 రోజులు స్ట్రైక్ చేసిండ్రు. 34 రోజులు O&M, operation and maintenance employees strike చేసిండ్రు. 34 రోజులు మొత్తం కూడా మోటార్లు బంద్ అయినాయి. ఆ 34 రోజులు బంద్ అయినాయి కాబట్టి ఇవాళ మన వడ్లకొండలు కానీ, పెద్దపాలె కానీ, లేకపోతే పెదరామచర్ల కానీ, ఎక్కడ కానీ ఇక్కడ కూడా సగం పంటలు ఎండిపోవడానికి కారణం అంటే O&M కు 6 కోట్లు ఇవ్వలేని దుస్థితి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. 10 మంది కాంగ్రెస్ నుండి గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, ఇక్కడి నుంచి పోయిన ఊసరవెల్లి ఉన్నాడు, మన దగ్గర నుంచి గెలిచి. మరి వీళ్ళందరికీ కూడా ఒక 6 కోట్ల రూపాయలు ఇప్పించే చేతగాని వాళ్ళ మీద నేను అడుగుతున్నా. మేము ఖచ్చితంగా అడిగినాం, అసెంబ్లీలో మీ అందరి ముందు నేను చెప్పిన, క్వశ్చన్ అవర్ లో అవకాశం వస్తే తీసుకొని ఇదే మాట్లాడినా, జీరో అవర్ లో మాట్లాడినా.